గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామంలో గత మూడు రోజులుగా గుండు హనుమాన్ ఆలయంలో ప్రతిష్టా కార్యక్రమాలు కొనసాగుతుండగా శుక్రవారం నూతనంగా నవగ్రహాలు, ధ్వజస్తంభము, హోమము, పూర్ణాహుతి నిర్వహించారు. ఉదయం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని వెయ్యి కలశాలతో మూల విరాట్ను పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు మంత్రి కొప్పుల ఈశ్వర్ సహకారంతో అన్నప్రసాద వితరణ చేపట్టారు.
పరమాత్మనే నమస్త్యై నమో నమః. మరి భగవంతుని స్మరణము కీర్తనము చేస్తూ ఉండగా మనిషికి లభించాల్సిన మూడవ గుణమే దాస్యతత్వము. పూర్వకాలంలో గరుత్మంతుల వారు అనుకున్నాడట, సాక్షాత్తు భగవంతుని మోస్తున్న నేను ఎంత శక్తివంతుడు అంటే ఈ జగత్తు అంతా విశ్వమంతా భగవంతుని మీద ఆధారపడితే భగవంతుడు అనేవాడు నా మీద ఆధారపడి ప్రయాణం చేస్తున్నాడు కదా, మరి ఆయన కంటే ఎంత శక్తివంతుడో నేను అని స్మరిస్తున్నాడట. అయితే మహావిష్ణువు ప్రయాణం కావడానికి సంసిద్ధమై ఆయన మీద కూర్చున్నాడు. రెక్కలు రావడం లేదని, అయ్యా భగవంతుడా, ఇది నా శక్తి కాదయా, నాలో ఉండే భక్తి అనే దాస్యగుణ శక్తి మాత్రమే నన్ను నిన్ను మోయించే శక్తిని నాకు ఇచ్చింది అని ఆయన శరణు వేడాడట స్వామి. అంటే భగవంతుణ్ణి సేవించడానికి భగవంతుడే మనకు శక్తి ఇస్తున్నాడు తప్ప అది మన శక్తి కాదని గ్రహించగలగాలి. ముందుగా స్వకర్తృత్వ భావేన, నేనే చేశాను అనే భావనతో భగవంతునికి ఏది అర్పించినా ఆ ఫలం అనేది నిష్ప్రయోజనమైపోతుంది. కాబట్టి భగవంతుని సేవ హనుమానికి జై బోలో భక్త హనుమానికి, జై బోలో భక్త హనుమానికి. స్వామివారి వసంతోత్సవ కార్యాన్ని ముగించుకొని ఇప్పుడు సహస్ర కలశాభిషేకం అనే ప్రక్రియను ఆచరించబోతున్నాం. దానికంటే ముందుగా స్వామివారి సేవ చేసుకోవాలి కాబట్టి మనమంతా అందరూ కొంచెం భక్తిగా ప్రపత్తితోని భవిష్యత్తులో మనాలయానికి కూడా చక్కటి ప్రాకారము, అట్లాగే దివ్యమైనటువంటి మరి రాజగోపుర నిర్మాణం కూడా అయ్యే శక్తి భగవంతుడు మనకు ప్రసాదించాలని స్వామివారిని వేడుకుంటూ మంగళాశాసనాలు అందజేస్తున్నాం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
మెల్ల మెల్ల నడు స్వామి, మెల్ల మెల్ల నడు, నువ్వు నడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తులు కొంచెం దూరం ఉండాలండి, దగ్గర రావద్దు, దూరం ఉండాలి, దయచేసి దూరం ఉండాలండి, అందరూ దూరం ఉండాలి, అందరూ దూరం ఉండాలి. స్వామికి జై బోలో భక్త హనుమానికి.
జై శ్రీరామ్. ఓ స్వామి, ఈ స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కలశాలు తొందరగా తీసుకో.
చూద్దాం ఇయ్యాలనే.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన రాఘవపట్నంలోని శ్రీ గుండు ఆంజనేయ స్వామి వారిని ఆలయాన్ని పునఃప్రతిష్ఠించి ఆలయంలో మూడు రోజులుగా పాంచరాత్ర వైదిక ఆగమం ప్రకారంగా విశ్వక్సేన విధి, పుణ్యాహవాచనం, అంకురారోపణం, ముత్సంగ్రహణం, అగ్ని ప్రతిష్ఠ వంటి కార్యాల చేత మరి యజ్ఞయాగాది హవనాదులన్నింటినీ కూడా మనం పురస్కరించుకొని స్వామివారి యొక్క ధ్రువ బేరాన్ని యంత్రస్థాపన చేసుకొని ఆలయ శిఖరానికి మరి స్థాపన చేసుకొని అట్లాగే స్వామివారి యొక్క ఆలయం ముందర ధ్వజస్తంభ ప్రతిష్టాపన నిర్వహించుకున్నాము. అట్లాగే ఆలయంలో నవగ్రహాలు, ఈశాన్యం వైపున శివుణ్ణి, అట్లాగే మరి వాయువ్యం వైపున నాగదేవతను మనం ప్రతిష్ఠించుకున్నాం. మరి గత మూడు సంవత్సరాలుగా అకుంఠితమైనటువంటి దీక్ష చేత భక్తులు ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ ఆలయంలో ఈ విధమైన యజ్ఞయాగ ప్రతిష్టా కార్యక్రమాలు ఈనాడు నడుస్తున్నాయి. ఈ సేవా కైంకర్యంలో అనన్య జనవాహిని అంతా పాల్గొని భగవత్ మంగళాశాసనం పొందింది. మరి ఈ